భారతీ దేవ వర్షే వర్షే క్షేమస్థైర ధైర్యవీర్యాభయ ఆయురారోగ్య యజమానస్య వైఎస్ఆర్సీపీ పార్టీ నామధారక సమస్త సభ్య సోన నానా సర్వజనేభ్యः ఆంధ్రప్రదేశ్ రాష్ట్రేణ సర్వనా సర్వజనేభ్యः సర్వదా సర్వదా క్షేమదర్థం పునః రాజవంశ ప్రసాద నామధేయస్య పునః శాసనసభ్యత్వ పదవీ ప్రాప్తి ద్వారా అమాత్య పదవి యోగ్యతా సిద్ధ్యర్థం జగన్మోహన్ రెడ్డి అస్య శీఘ్రమ పునః
విద్వానముదైక భవతి నాణ్యపరి ఆపదాపకర్తారం దాతారం సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే.
రాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వైశ్రవణాయ కూర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః.
వైశ్రవణాయ కూర్మయే తమే కామ కామయమహం కామయతు వైశ్రవణాయ దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం హరి ఓం స్వామి దేవతా సర్వదా సర్వే.
సంజీవరాయ స్వామినః దేవతా సంపూర్ణ దిగ్వేద అంగరంగ వైభవ సానుకూలత నూతన దేవస్థానేన శ్రీకృష్ణ దేవోత్తమ దేవతా సర్వభౌమస్య శ్రీమధికిలాండ కోటి బ్రహ్మాండ నాయకస్య అపార సౌశల్య వాత్సల్య సౌందర్య ఔదార్య మహాజదేహ శ్రీ సంజీవరాయ స్వామి దేవతాముద్దిశ్య సంజీవరాయ స్వామినః దేవతామకార్యార్థం శ్రీమద్ వెల్లాల పుణ్యక్షేత్ర విరాజితం కుముద్వతీ నదీ తీర శోభితం ఆశ్రిత భూమిర్భూమ్న భూసుక్తేవరాయం చ కరిష్యే. ఓం
ఓం ధనుర్ధరాయ చ విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి తస్యై వాచే నమో నమో వాచే నమో వాచస్పతయే నమో త్రిభ్యో మంత్రపతిభ్యో మంత్రపతిభ్యో మామాముషజో మంత్రకృతో మంత్రపతిం పరాదాం వైశ్వదేవీం వాచముద్యాతకం శివామదస్తాం విష్టారం దేవేభ్యశ్చర్మమేత్యౌ అవదిష్యే తస్మాం అగమితో నమః.
హరి హరి ఓం హిరణ్యవర్ణాం
ఓం
విశ్వసోమవస్యం అవావాచ క్షీరేణ స్నపయామి. ఓమాప్యాయ సమేతతే.
అస్య
ఓం యాః పరిణీర్యాహ యాః పరిణీర్యాహలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పదోగేన స్నపయామి.
త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి త్వం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం శాంతి శాంతిః.
సత్యం వదిష్యామి.
చంద్రశ్చం వరుణః చన్నో భవత్వర్యమా చన్న ఇంద్ర బృహస్పతిః విష్ణుర్క్రమః నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్ష
బాబనా అట్లా రాబోనా స్వామి.
యాః పరిణీర్యాహలా పుష్పాయాశ్చ పుష్పిణీః మనోదకేన స్నపయామి. హిరణ్యపాత్రం.
దానం చేసిన ఒక్క ఎమ్మెల్యేనా ఒక్క నాయకునన్నా మనం చూసినామా? మీరు దాదాపు నలభై సంవత్సరాల నుంచి ఈ నాయకులందరినీ చూసింటారు, కానీ ఇటువంటి నాయకుని చూడటం మేము ఇదే మొదటిసారి, మీరు కూడా ఇదే అనుకుంటున్నాం.
స్వామి గుడి పునర్నిర్మాణం కోసం ఈరోజు మూడు కోట్ల యాభై ఐదు లక్షల నిధులతో తీసుకొని వచ్చి పునర్నిర్మాణం చేయడం జరిగింది. పూజా కార్యక్రమం కూడా అయిపోయింది. దానికి సంబంధించి ఈ పొద్దు ఈ కార్యక్రమాన్ని ఒక పండుగ వాతావరణంగా చేసుకొని ఇక్కడ ఉండే భక్తులకు సంజీవరాయ స్వామి ఇలవేలుపుగా ఇంటి దేవుడిగా భావించే ఈ సంజీవరాయ స్వామికి ఎన్ని ఏళ్ళ నుంచో శిథిలావస్థలో చేరుకున్న గుడిని మరమ్మతులు తీసుకొచ్చి కొత్త గుడిగా మార్చాలనే సంకల్పంతో ఆయన తీసుకుని రావడం జరిగింది. ఆయన తీసుకొచ్చేందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఈరోజు ఎంతో మంచి రోజు, మనందరం సంతోషపడ్డ రోజు. దానికి కారణాలు రెండు రెండు కూడా నా దృష్టి అయితే చాలా విలువైన కారణాలే. నేను కానీ మీరు కానీ ఈ మండలం కానీ సంతోషంగా ఉండడానికి మొదటి కారణం, ఈ రాజుపాలెం మండలానికి తలమానికమైనటువంటి ఆలయం శ్రీ సంజీవరాయ స్వామి ఆలయం. ఎంతో ప్రశస్తమైనటువంటి చరిత్ర కలిగినటువంటి ఆలయం. ఈ ఆలయం యొక్క గొప్పతనం, ఆలయంలో శ్రీరామ భక్తుడు హనుమాన్ ఉన్నారు అన్నది కాదు, ఇక్కడ నడిచినారు అన్నది ఈ నేల యొక్క మహత్యం. లక్ష్మణుడు బ్రతికించే దానికోసం సంజీవిని తీసుకుని పోతా ఆ హనుమంతుడు ఇక్కడ దిగిన రోజు కాస్త సేద తీరి ఇక్కడి నుంచి మళ్ళా పోయిన నేల తల్లిది వెల్లాల ఆంజనేయ స్వామి దేవాలయం. ఆనాటికి ఇక్కడ ఉండే మహర్షులు ఆ స్వామిని ఇంకా సేపు ఇక్కడ ఉండాలని చెప్పి అడిగితే, త్వరగా నేను వెళ్ళాలి, లక్ష్మణ స్వామిని బ్రతికించాలి అని చెప్పి ఆయన చెప్పడం, ఇక్కడ ఉండబడిన మహర్షులు ఉండండి అని ప్రాధేయపడితే వెళ్ళాలి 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 అని చెప్పి శ్రీ రామభక్తుడు హనుమాన్ చెప్పడం, ఆ వెళ్ళాలి అనేది దీనికి వెళ్ళాలనే గ్రామం వచ్చింది తల్లి పేరు. అంటే స్వయాన ఆ పరమేశ్వరుని అంశమే శ్రీ హనుమాన్. వీర ఆంజనేయ స్వామి అంటే ఎవరగా తల్లి ఈశ్వరుడే, పరమేశ్వరుని అంశే. మహావిష్ణువు అయినటువంటి ఆ విష్ణువు శ్రీరామ అవతారంలో మానవునిగా జన్మించి దుష్టులను శిక్షించి శిష్యులను రక్షించడానికి ఎత్తిన అవతారం మహావిష్ణువు రామావతారం. ఆ రామావతారంలో ఆ విష్ణువుకు తోడుగా ఉండడానికి కోసం ఆ పరమేశ్వరుడు ఆంజనేయ స్వామి అంశతో జన్మించినది వీర హనుమాన్. అట్టి పరమేశ్వరుడు, అట్టి ఆంజనేయ స్వామి ఇక్కడ నడిచిన నేల ఎంత పవిత్రమైనటువంటి నేలలో, ఎంత పవిత్రమైనటువంటి నేలలో మనం జన్మించినామో ఒక్కసారి మనం అందరం ఆలోచిస్తే చాలా సంతోషమవుతారు. అందరికీ దిగ్విజయమే. అట్టి దేవాలయం అట్టి దేవాలయం రాను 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 ఆర్థిక వనరులు లేకపోవడం వలన పూర్వం యొక్క వైభవాన్ని తగ్గిపోతా వస్తా ఉంది. ఇది మాకు నచ్చలే, బాధ కలిగించిన అంశం నాకు, నా వారికి అందరికీ కూడా. ఈ దేవాలయాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్రాంతంలో లేనంత గొప్ప దేవాలయంగా తీర్చిదిద్దాలి. ఆంజనేయ స్వామి దేవాలయం అంటే ఎక్కడికి పది గ్రామాలకే కాదు, పది తాలూకాలకు పోయినా కూడా ప్రొద్దుటూరు తాలూకాలో వెళ్ళాలనే ఉంది సంజీవరాయ స్వామి దేవాలయం, అంత గొప్ప దేవాలయం ఎక్కడ లేదు అని చెప్పుకునేంత గొప్ప దేవాలయంగా ఈ దేవాలయాన్ని తయారు చేయాలన్న నా బలమైన సంకల్పానికి ఆ హనుమాన్ ఆశీస్సులతో పాటు మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రేమాభిమానాలు కూడా ప్రధానమైన కారణం ఇది అభివృద్ధి చెందడానికి. ఇప్పుడు కారణం జగన్మోహన్ రెడ్డి గారు ప్రొద్దుటూరుకు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి హోదాలో నేను అడిగిన ప్రధానమైన కోరిక ప్రధానమైన కోరిక వెల్లాల ఆంజనేయ స్వామి యొక్క గుడికి అధిక నిధులనిచ్చి ఈ ప్రాంతంలో నేనంత గొప్ప గుడిగా తయారు చేయాలన్న మా ప్రాంత ప్రజల యొక్క సంకల్పాన్ని నెరవేర్చే అదృష్టాన్ని, భాగ్యాన్ని నాకు కల్పించమని, అందుకు కావలసిన కోట్ల రూపాయల నిధులు వెచ్చించమని ఆయన నేను అభ్యర్థించడం జరిగింది శాసనసభ సభ్యుల హోదాలో. నా అభ్యర్థనను మన్నించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో సంతోషపడి తప్పనిసరిగా ఆ దేవాలయాన్ని పునరుద్ధరణ చేసే కార్యక్రమంలో మీకు కావలసినంత నిధులు నేను మంజూరు చేస్తున్నానని చెప్పి అక్కడ మాట ఇవ్వడం, ఆ తర్వాత నేను అమరావతికి వెంటపడి ఆ ఫైల్ను మూవ్ చేస్తూ కదిలిస్తూ మనకు కావాల్సిన నిధుల కోసం చాలా నేను కష్టపడినానని చెప్పడంలో అతిశయోక్తి కాదు తల్లి. ఈ దేవాలయం యొక్క పునరుద్ధరణ కోసం ప్రతి ఆఫీసుకి నేను అమరావతికి ఒక ఎమ్మెల్యేగా ఉండి చిన్న ఉద్యోగస్తుని దగ్గర కూడా పోయి గంటల గంటలు కూర్చొని పని చేసుకోవాల్సిన పరిస్థితి వస్తే చేసుకున్నాను. కారణం, ఈ దేవాలయం గొప్పగా తయారు కావాలన్న బలమైన సంకల్పం. ఆ సంకల్పం యొక్క ఆంతర్యంలో నుంచి వచ్చినది ఈరోజు మూడు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల డబ్బులు మనకు విడుదల చేసినారు. ఎంతమ్మా? మూడు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలు ఇచ్చినారు ముఖ్యమంత్రి గారు. ఈరోజు భూమి పూజ చేసినాం. ఈ దేవాలయాన్ని మళ్ళీ మనం ఇప్పటి నుంచి కట్టుకునే కావాల్సిన టెండర్ ప్రక్రియ కూడా ముగిసింది. ఆయన కూడా ఇక్కడే ఉన్నారు, ఇక్కడే ఉన్నారు. ఆయన కూడా ఆ వర్క్ చేసే ఆయన కూడా ఇక్కడికి వచ్చినారు. ఎవరైనా పుంగనూరు ఆయన ఈ వర్క్ తీసుకున్న ఆయన. వాళ్ళు దేవాలయాలు మాత్రమే చేస్తారు, ప్రశస్తమైనటువంటి వాళ్ళు. వాళ్ళు ఈ దేవాలయాన్ని వాళ్ళే చేసేది, వాళ్ళకే వర్క్ వచ్చింది మూడు కోట్ల యాభై ఐదు లక్షలు. ఈ మూడు కోట్ల యాభై లక్షల రూపాయలతో ఈ దేవాలయం యొక్క స్వరూపం పూర్తిగా బాగుపడి మీరందరూ మెచ్చే విధంగా, మీరందరూ సంతోషపడే విధంగా, ఒక రకంగా చెప్పాలంటే రాజుపాలెం మండలానికి సంబంధించినటువంటి పదహైదు గ్రామ పంచాయతీలు, ఆ గ్రామ పంచాయతీలో విలీనమై ఉండే ప్రతి చిన్న పెద్ద గ్రామస్తులందరూ కూడా పూర్తి స్థాయిలో సంతోషపడేంత గొప్పగా ఈ దేవాలయాన్ని తీర్చిదిద్దుతాము, తయారు చేసుకుంటాము అనే అభిప్రాయాన్ని మీకు గర్వంగా సంతోషంగా చెప్తా ఉన్నా. భూమి పూజ ఈ దేవాలయం నిర్మాణం పనులు ఎప్పుడు ప్రారంభమవుతాయంటే మంచి రోజు ఫిబ్రవరి పది తల్లి, ఫిబ్రవరి పదో తారీఖున ఈ దేవాలయాన్ని పూర్తిగా మనం ఊడదీస్తాము. స్వామిని బాలాలయం అంటారా, బాలాలయం చేస్తారంటే స్వామి విగ్రహాన్ని అక్కడే ఉంటుంది, ప్రాణ ప్రతిష్ఠ అక్కడే ఉంది, దాన్ని డిస్టర్బ్ చేయకుండా మిగతా దేవాలయం అంతా మనం ఊడబెరికి కొత్త నిర్మాణాన్ని మొదలు పెడతాం. కరెక్ట్ గా మరి సమయం ఎంత ఇచ్చినారా కాంట్రాక్టర్, ఎనిమిది నెలలు ఇచ్చినారా, సంవత్సరం ఇచ్చినారా నాకు తెలియదు. సమయం ఒకటిన్నర సంవత్సరం ఇచ్చినారట ఈ దేవాలయాన్ని పూర్తి చేసేదానికి. అంటే ఈ సంవత్సరం రేపు సంవత్సరంలో ఆరు నెలల కాలం పూర్తి అయ్యేదానికి ఈ దేవాలయం పూర్తిగా బాగవుతుంది.